A seven news Andhra. రేపు అనగా తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు జిల్లా పర్యటన ఉన్నది. ఈ పర్యటన ముందుగా ఉదయం పది గంటలకు పోలవరం, మధ్యాహ్నం ఒంటి గంటకు చింతలపూడి నియోజకవర్గాలు ఉంటాయి. కనుక దయచేసి ఈ ప్రాంతాల నుండి కిసాన్ మోర్చా జిల్లా కమిటీలలో బాధ్యతలు నిర్వహించడానికి ఉత్సాహం చూపిస్తున్నటువంటి వ్యక్తులు ఈ సమావేశానికి హాజరయ్యే ఆశావాహుల యొక్క పూర్తి వివరములు అందజేసి రాబోయే రోజుల్లోకి కిసాన్ మోర్చాలలో జిల్లా బాధ్యతలు తీసుకుని రైతులకు ప్రజలకు మరింత చేరువ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ పర్యటనకు నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ మండల, జిల్లా, రాష్ట్ర బాధ్యతలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సహకరించి ఏలూరు జిల్లాలో కిసాన్ మోర్చా బలోపేతం చేయటానికి మీ వంతు సాయం సహకారాలు అందించగలరని నా మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. మీ కీర్తిరామ్ ప్రసాద్, జిల్లా అధ్యక్షుడు, కిసాన్ మోర్చా, ఏలూరు జిల్లా. ముఖ్య సూచన: ఈ పర్యటన విజయవంతం అవటానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మండల అధ్యక్షులు, మండల ఇన్ఛార్జీలు, కన్వీనర్లు మరియు జిల్లా రాష్ట్ర బాధ్యతలు ఉన్నటువంటి వారు జిల్లా కిసాన్ మోర్చానికి సహకరించి ఈ పర్యటనను విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి.